హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి ఒక స్వీట్ ఐటమ్ అండి. ఇది చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ, లేకపోతే మన ఇంట్లో ఎప్పుడైనా బ్రెడ్స్ మిగిలిపోయినప్పుడు కానీ ఇలాంటి స్వీట్ని ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాంటి స్వీట్ని కానీ మీరు చేసి పెట్టారంటే కొంచెం వెరైటీగా కూడా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం అందులో ఇక్కడ వెజిటేబుల్ కూడా యూస్ చేస్తాం కాబట్టి హెల్దీ కూడా. ఫస్ట్ ఈ స్వీట్ ఐటెంకి అయితే నేను ఒక క్యారెట్ని తీసుకున్నానండి. క్యారెట్ని తీసుకొని చూసారు కదండి, నేను చేసే క్వాంటిటీని బట్టి ఒక క్యారెట్ తీసుకున్నాను అనమాట. ఈ క్యారెట్ని బాగా తురుముకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా క్యారెట్ని ఈ విధంగా తురుముకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. నేను ఇక్కడ బటర్ యూస్ చేస్తున్నాను. ఈ క్యారెట్ని అంతా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే క్యారెట్ మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు బొంబాయి రవ్వ తెలుసు కదండి, ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ ఉప్మా రవ్వని ఒక కప్పు వేసుకున్నాను. ఒక క్యారెట్కి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకున్నానండి. మీరు కావాలంటే ఓన్లీ క్యారెట్తో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం ఉప్మా రవ్వ కూడా యూస్ చేస్తున్నాను. ఈ ఉప్మా రవ్వను కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు షుగర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పొడి పొడిగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఒక కప్పు చక్కెర వేసుకొని పాకం పట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను చేసుకునే క్వాంటిటీని బట్టి ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. ఒక కప్పు చక్కెర తీసుకొని పాకం పట్టుకుంటున్నానండి. ఈ పాకం పట్టుకునేటప్పుడే 2 యాలకులు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇక్కడ పాకం అంటే గులాబ్ జామ్కి మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుంటాం కదండి, ఆ విధంగా రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని ఒక స్పూను కార్న్ఫ్లో తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మీ దగ్గర కార్న్ఫ్లవర్ లేకపోతే మైదా అయినా వాడుకోవచ్చండి. ఇప్పుడు బ్రెడ్ని తీసుకొని బ్రెడ్కి చుట్టూరు ఉండేది ఈ విధంగా తీసేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా తీసేసుకొని చపాతీ కర్రని తీసుకొని ప్రెస్ చేసినట్టు చపాతీలాగా రుద్దాలండి. ఇప్పుడు ఒక బ్రెడ్ని 2 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి.
నేను వీడియోలో చూపించిన విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలండి. ఈ విధంగా బ్రెడ్ని 2 పీసెస్ లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ క్యారెట్ ఉంది కదండి, దాన్ని చల్లార్చుకొని ఈ విధంగా సిలిండర్ షేప్లో చేసుకోవాలన్నమాట. ఒక చిన్న ఉండని తీసుకొని సిలిండర్ షేప్లో తీసుకొని బ్రెడ్ పైన పెట్టుకొని ఈ విధంగా రోల్ చేసుకొని బ్రెడ్ అంచులు ఊడిపోకుండా ఉండే విధంగా మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ని అయితే అప్లై చేయాలండి. ఇలా అప్లై చేయడం వల్ల బ్రెడ్ ఊడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా వేలుతో అయినా అప్లై చేసుకోవచ్చండి. ఇట్లా అంచులకు పూసి రోల్ చేసుకోవడం వల్ల బ్రెడ్ ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి గులాబ్ జామ్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మరి మాడిపోయినట్టు ఫ్రై చేసుకోకూడదు. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, బ్రెడ్ రోల్స్ అయితే రెడీ అయిపోయాయి. వీటిని పాకంలో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ పాకం అంతా ఈ రోల్స్కి పట్టేటట్టు బాగా కలిపేసుకుంటే sweet రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చూడండి, ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, కొంచెం వెరైటీగా కూడా ఉంటుంది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇట్లాంటి sweet కార్న్ చేసి పెట్టారంటే పైన బాదం పొడి అని, లేకపోతే పిస్తా పొడి కానీ, లేకపోతే జీడిపప్పుతో ఇలా పొడి చేసి పైన చల్లుకుంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే బ్రెడ్ అంచులు కట్ చేసేసాం కదండి, ఆ బ్రెడ్ అంచుల్ని కూడా ఇలా ఫ్రై చేసుకొని పైన సాల్టు కారం చల్లుకొని తిన్నా చాలా బాగుంటుంది, లేకపోతే పాకంలో వేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.